పిల్లలకు పాలు ఖచ్చితంగా బలవర్ధకమే. అయితే వాటిలో కలిపే మాల్ట్ ఆధారిత పొడులు ఆరోగ్యకరమైనవేనా? అవి శక్తినిస్తాయని, వ్యాధి నిరోధక శక్తికి, ఎదుగుదలకు దోహదపడతాయని ఆకర్షణీయమైన ప్యాక్లు, డబ్బాలు, సీసాల్లో దొరికే ఈ పొడుల గురించి మరి వైద్యులు చెప్పిన విధంగా రుచిగా తీయగా ఉంటాయి కాబట్టి పిల్లలు పేచీ పెట్టకుండా తాగుతారనే ఆలోచనలతో తల్లులు పాలల్లో ఈ పొడులను కలిపి పిల్లలకు అందిస్తూ ఉంటారు. ఈ సంస్కృతి పిల్లలున్న ప్రతి ఇంట్లో కనిపిస్తూ ఉంటుంది. చాక్లెట్లు, వెనిలా, స్ట్రాబెర్రీ ఇలా అనేక రకాల రుచుల్లో దొరికే ఈ పొడులు ప్రధానంగా పాలపొడి, మాల్ట్, చక్కెరలు, డేట్ పౌడర్, కోకోనట్ పౌడర్, బెల్లం పొడులతో తయారవుతాయి. చక్కెర, బెల్లంతో పాటు ఎక్కువ కాలం నిల్వ ఉండడం కోసం నీళ్ళల్లో కరిగే తెల్లని పొడి కలుపుతారు. అలాగే కృత్రిమ రంగులు, రుచులు కూడా జోడిస్తూ ఉంటారు. నిజానికి వీటితో వచ్చే పోషక ప్రయోజనాలు శూన్యం. అదనంగా వీటితో దుష్ప్రయోజనాలే ఎక్కువ. అవేమిటంటే దంతాలు. ఈ పొడుల్లోని తీయదనం వల్ల పిల్లల దంతాలు పుచ్చిపోతాయి. రెండు, పేగులు. కృత్రిమ రంగులు, నిల్వ పదార్థాల వల్ల పేగుల ఆరోగ్యం దెబ్బతింటుంది. మూడు, వ్యసనం. తీపికి అలవాటు పడిపోయిన పిల్లలు అలాంటి పదార్థాల మీద ఇష్టం పెంచుకుంటారు. భావోద్వేగాలు. ఈ పొడులు కలిపిన పాలు తాగిన వెంటనే రక్తంలోని చక్కెరలో అకస్మాత్తుగా హెచ్చు తగ్గులు చోటు చేసుకొని పిల్లలు అతి చురుగ్గా మారిపోతారు. తీపి అందనప్పుడు చికాకుకు లోనవుతారు. తర్వాత ఆరోగ్య సమస్యలు. తీపి తింటూ పెరిగే పిల్లల్లో స్థూలకాయం, పీసీఓఎస్, మధుమేహం మొదలైన ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. పక్కదారి పట్టించే చక్కెరలు, తీపి పదార్థాలు వాడినా వీటి ద్వారా పిల్లలకు తీపిని అలవాటు చేస్తున్నామనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నిజానికి పిల్లలకు ఐదారేళ్ల వయసు వచ్చే వరకు తీపిని అలవాటు చేయకూడదు. చక్కెర కలపని పాలనే మొదటి నుండి అలవాటు చేస్తే ఎలాంటి పొడులు కలపవలసిన అవసరం లేకుండానే పిల్లలు సాదా పాలని ఇష్టంగా తాగుతారు.
ఒకవేళ ఇప్పటికే తీపికి అలవాటు పడిన పిల్లలైతే పాలల్లో బాదం, ఖర్జూరం పొడులను కలిపి అందిస్తూ క్రమేపీ వాటిని కూడా తగ్గిస్తూ సాదా పాలు తాగేలా పిల్లలను ప్రోత్సహించాలి. మరీ ముఖ్యంగా రెండేళ్ల వయసు వచ్చే వరకు పిల్లలకు చక్కెర, బెల్లం, ఖర్జూరం పొడులు, తేనె, కొబ్బరి చక్కెర లాంటి తీపి పదార్థాలు అలవాటు చేయకూడదు. వీటిని పదార్థాలపైన చల్లి అందించడం కూడా సరికాదు. పిల్లలకు ఖర్జూరం తినిపించాలనుకుంటే దాన్నొక పండుతో సమానంగా పరిగణించి మిగతా పండ్ల మాదిరిగానే తినిపించాలి. మింగడానికి బదులుగా నమిలి మింగే పదార్థాలే ఆరోగ్యకరమైనవి. ఈ పోషకాలను శరీరం సంపూర్తిగా తీసుకోగలుగుతుంది. శరీరంలో అకస్మాత్తుగా చక్కెర హెచ్చు తగ్గులు కూడా చోటు చేసుకోవు. కాబట్టి పిల్లలకు ఈ పొడుల ద్వారా అందే విటమిన్లను పండ్లు, నట్స్ రూపంలో అందించవచ్చు. ఈ పదార్థాలతో దంతాలు కూడా నిక్షేపంగా ఉంటాయి. స్కూల్ ఈడు పిల్లలకు రోజుకు రెండుసార్లు పండ్లు, ప్రతి భోజనంలో కూరగాయలు, రోజుకోసారి నట్స్ తినిపించాలి. చిన్నపిల్లలకు నట్స్ నేరుగా ఇవ్వకుండా పొడి చేసి లడ్డు రూపంలో తినిపించవచ్చు.